ఓం నమో భగవతే వాసుదేవాయ. జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురు. ప్రతిరోజు భగవద్గీత పారాయణం చదువుతున్నాను. ఈరోజు మన భగవద్గీత నిత్యపారాయణంలో 7వ అధ్యాయంలో 24వ శ్లోకము చదువుతున్నాను. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, నేను శాశ్వతుడను, సర్వోత్తముడను, ఇంద్రియములనుకును మనసుకును గోచరింపవాడను. నా పరభావమును బుద్ధిహీనులు గ్రహింపక ఇట్టి సచిదానంద ఘన పరమాత్ముడైన నన్ను సాధారణ మనిషినిగా అనగా జనన మరణ చక్రము లోబడి పరిభ్రమించు వానిగా తలంచుచున్నారు, తలంచెదరు అని ఈ శ్లోకం యొక్క భావము. జై శ్రీకృష్ణ. చూస్తూనే ఉండండి భగవద్గీత నిత్యపారాయణం ప్రతిరోజు. జై శ్రీమన్నారాయణ.